కలత్తూరు రాయలచెరువు గండి వరద బాధితులకు శ్రీకాళహస్తి అమ్మ ఆశ్రమం చేయూతనందించింది. శ్రీకాళహస్తిలోని అమ్మ ఆశ్రమం వ్యవస్థాపకురాలు భూదేవమ్మ రాయలచెరువు గండితో నిరాశ్రయులైన కేవీబీపురం మండలం కలత్తూరు గ్రామస్తులకు వంటకు అవసరమైన సామాగ్రి, నిత్యావసర సరుకులు, బట్టలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భూదేవమ్మ మాట్లాడుతూ మానవ జన్మ అనేది పరుల సేవకు తమ వంతు సాయం చేయడానికని తెలిపారు. ఆపదలో ఉన్న వరద బాధితులను ఆదుకోవడానికి మనమందరం ముందుకు రావాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.
ఓం నమః శివాయ. ఈ ప్రపంచంలో భగవంతుడు తన సృష్టి అనేక విధాలుగా చేస్తూ గాలి, వాన, ఎండ, మబ్బు, చలి ఇవన్నీ కూడా మన మానవాళికి బహుమతులుగానే ఇచ్చారు. కానీ దురదృష్టకరంగా వరుణదేవుడు అధికంగా వర్షించడం, పరిసరాలంతా కూడా గంగాదేవి పర్యటించడం వలన అదృష్టరేఖకు దిగువనున్న ప్రాంతాలలో జనజీవనానికి గంగాదేవి చాలా నష్టాన్ని కలిగిస్తూ తన ఒరవడితో ప్రజలకంతా కూడా ఆస్తి, ధన, ప్రాణ నష్టాలు కలిగించడం సహజమైపోయింది. దీన్ని ఎవరు కూడా కాలగమనంలో మనము అడ్డగించేది లేదు. అటువంటి పరిస్థితుల్లో మానవాళికి మనం కలిగిన సేవ ఏదైనా చేయగలిగితే, ఆపదలో ఉన్న వరద బాధితులను ఆది ఆదుకోగలిగితే మన వల్ల ఉడత ఉడతా భక్తిగా చేసినట్లుగా మనం ఏదో ఆ బాధితులకు కొంత సహాయం అందించాలనే దిశలో అమ్మ ఆశ్రమం తరఫున ఈనాడు మేము కళత్తూరు రాయలచెరువు గండి వరద బాధితులకు సహాయార్థం బయలుదేరడం జరుగుతా ఉంది. వారి కోసము కొత్తగా నూతన వంట పాత్రలు మరియు లుంగీలు మరియు టవల్స్ మరియు భోజన పళ్ళాలు, పాత్ర సామాగ్రి, బకెట్స్ అన్ని వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేర్చి తీసుకొని వెళ్ళడం జరుగుతా ఉంది. ఇదంతా కూడా భగవంతుడి యొక్క దయగా మేము అనుకుంటూ ఏదో చేయాల్సిన దాంట్లో ఎక్కువగా చేయలేకపోయినా కొంతలో కొంతన్నా చేసి ఈ సమాజానికి, ఈ వరద బాధితులకు కొంత సహాయంగా మేము బయలుదేరడం మాకు కూడా మా తల్లి దీవెనగా భావిస్తున్నాం. ఓం తత్సత్.